ప్రజాపాలన ప్రభుత్వం అందిస్తున్న పథకాలను గ్రామ గ్రామాన ప్రతి ఇంటింటికి అవగాహన కల్పించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. అక్కన్నపేట మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ ముఖ్య నేతలు, కార్యకర్తలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశం ఏర్పాటు చేశారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని నేతలంతా గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలని, రిజర్వేషన్లు ఏం వచ్చినా అందరూ ఐక్యంగా పనిచేయాలని సూచించారు. ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురాలని, పార్టీ కార్యక్రమాలతో పాటు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్లో మండల కాంగ్రెస్ నేతలు చురుగ్గా పాల్గొనాలని సూచించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేశామని, సంక్రాంతికి రైతు భరోసా ఇస్తామని తెలిపారు. ఇప్పటికే ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకి గ్యాస్, ఆరోగ్యశ్రీ ఐదు నుండి పది లక్షలకు చేశామన్నారు. యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని తెలిపారు. గురుకులాల్లో డైట్ ఛార్జీలు పెంచిందని, సన్నవడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తున్నామన్నారు. మనం ఒక ఏడాదిలోనే ఇన్ని చేశామని, మనం చేసిన పనులు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Lingamurthy, single window chairman Shivaiah, Akkannapet మండల కాంగ్రెస్ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
సన్న వడ్లకు ఐదు వందలు వస్తున్నాయి కాబట్టి, రెండు వందల కరెంటు ఫ్రీ అవుతుంది కాబట్టి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దొరుకుతుంది కాబట్టి, ఐదు లక్షల నుంచి పది లక్షల దాకా ఆరోగ్యశ్రీ పెంచింది కాబట్టి, యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి, మహిళలంతా ఉచితంగా బస్సులు తిరుగుతున్నారు కాబట్టి, రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం కాబట్టి, ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంటే మనం బాధ్యతగా మనం అలా ప్రజలకు, ఎందుకంటే కొంత కాంగ్రెస్లో స్వేచ్ఛ ఎక్కువ. గతంలో రెండు వేల నాలుగులో ముందు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఒక అందరు ఐక్యంగా ఉండ్రి. ఏడో తారీఖు ప్రోగ్రామ్ మన డిసెంబర్ ఏడు నాడు మనం ప్రభుత్వ వన్ ఇయర్ అయిన సెలబ్రేషన్స్ ఇక్కడ అక్కన్నపేట కూడా చేసుకున్నాం. ఇద్దరు పార్టిసిపేట్ చేయండి, చేయలేమంటారు. నిద్ర లేపినా మంచిదే. హృదయపూర్వకంగా నమస్కారం. మండలానికి సంబంధించి తప్పకుండా అగ్రభాగాన నిలబెట్టేటట్టుగా అన్ని రకాల పనులు చేసి ప్రజలందరికీ అన్నిటికంటే ఎక్కువ గౌరవెల్లికి సంబంధించి గండిపల్లికి సంబంధించి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరూ కూడా దయచేసి కాలువలు తవ్వే సందర్భంగా కొంత రైతులు కాలువలకు జాగా ఇవ్వాల్సి వస్తుంది, పైసలు కూడా ఇప్పించి వెంటనే అక్కడ వాళ్ళకి అవన్నీ కార్యక్రమం చేస్తాం. కొద్దిగా దయచేసి, ఎందుకంటే కాలువలు రాకపోతే నీళ్లు ఊర్లలో రావు. కాలువలకు పైసలు శాంక్షన్ చేసినాం. కొంత దయచేసి ఆ కోర్టు కేసు కూడా ఆలోచన చేస్తున్నాం. పునరావాసితులకు కూడా వాళ్ళందరినీ బుదిరకిచ్చి భయ అంటే భయపెట్టే ఆలోచన మనం లేం. వాళ్ళతో అందరూ రిక్వెస్ట్ చేసి సమస్య పరిష్కారం చేసుకొని దాన్ని కూడా అధిగమించి వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం నుంచి కూడా అన్ని ఇప్పించి ఈ కాలువల తవ్వకం, అలా నీళ్లు నింపే కేసు, నీళ్లు నింపేది, వీళ్ళ పునరావాసం అన్నీ కలిపి మార్చి తర్వాత చేస్తా అని మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. నేను రాజీనామా తీసుకొని పోయి మంత్రి గారిని కల్పించిన కాబట్టి ఆ సమస్యను అన్ని పనులు చేస్తాను. కొద్దిగా కాలువలకు సంబంధించి ఊర్లలో నీళ్లు రావాలి, ఎవరిని జాగలకే నీళ్లు పోతున్నాయని.
కొంత చెప్పి అందుకు కూడా అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్షేత్రంలో సాయం చేయండి. మీరందరూ కూడా దీంతో మనకు నీళ్ళు వస్తాయి, రైతులకు న్యాయం జరుగుతుందనే మాట మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరూ బాగుండి ఈ ఎన్నికల్లో అందరూ విజయకేతనం చేసి ఏదో ఒకటి బాధ్యతలో ఉండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతికి రైతు భరోసా తప్పకుండా పెంచిన దాని ప్రకారంగా రైతు భరోసా ఇస్తారు. కార్యక్రమాలను ప్రజల దగ్గర దాకా తీసుకుపోయేటువంటి విధంగా ఒక గట్టిగా మూటిగా ఉంటే తప్పకుండా మనం ఇక్కడ జెండా ఎగిరేస్తాం. మనం తప్పకుండా మీరు అందరూ ప్రజాప్రతినిధులు అవుతారు.